Hi hello friends, welcome back to my channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము టెట్ సైకాలజీకి సంబంధించి పొదుపు గణన, గుర్తింపు గణన సూత్రాలను, వాటి యొక్క నిర్వచనాలను, వాటికి ఒక్కొక్క దానికి కూడా రెండేసి మూడేసి ఉదాహరణలతో మనము ఈరోజు నేర్చుకుందాము. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ప్రజ్ఞాలబ్ధి సూత్రం అనేది వేరేగా ఒక వీడియో చేశాను, దానికి ఒక 10 వరకు అయితే మీకు ఉదాహరణలు ఇచ్చి ఒక వీడియో చేశాను. సో ఎవరైనా చూడకపోతే అది చూడండి. అలాగే సైకాలజీ క్లాసెస్ అనేవి ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసాను. సో నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే సైకాలజీ క్లాసెస్ ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసాను. అలాగే అన్ని క్లాసెస్ కూడా కంప్లీట్ చేసేసాను. ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ కూడా చేసేసానండి. మీరు చదవడం ఒకటే లేట్. సో అవన్నీ చూడండి. ఏపీ అండ్ తెలంగాణకు మ్యాక్సిమం ఒకటేనండి, జస్ట్ 5% మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది. అది కూడా కంటెంట్లో ఉంటుంది. ఆ కంటెంట్ నేను మీకు వేరేగానే చెప్తున్నాను. సో ఒకసారి మీరు చూసినట్లయితే మీకు తెలుస్తుంది. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు చాలా యూస్ఫుల్ అయిన కంటెంట్ నేను మీ అందరికీ ఫ్రీగా అందిస్తున్నాను, ఎటువంటి యాప్స్ కూడా వేయకుండా. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసుకుందాము. అసలు గుర్తింపు గణన అంటే ఏంటి? ఈ గుర్తింపు అంటే ఏంటి? స్మృతి ప్రక్రియలో నాలుగవ సోపానాన్ని మనము గుర్తింపు అంటామండి. స్మృతి ప్రక్రియలో నాలుగవ సోపానాన్ని మనము గుర్తింపు అంటాము. సో ఈ గుర్తింపు అంటే ఏంటి? గతంలో చూసిన మూర్త అనుభవాలు ఉద్దీపనల సహాయంతో తిరిగి చూసినప్పుడు లేదా విన్నప్పుడు మళ్ళీ మనం వాటిని గుర్తించగలగడమే, త్వరగా గుర్తించగలగడమే దీన్ని గుర్తింపు అంటారు. సాధారణంగా పునఃస్మరణ కంటే గుర్తింపు అనేది చాలా తేలికండి, ఎందుకంటే ఆల్రెడీ మనం చదువుంటాం కాబట్టి దాన్ని గుర్తు చేసుకోవడం అనేది చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. అయితే ఈ గుర్తింపు గణనకు సూత్రం ఏంటి అంటే, ఒక వ్యక్తి యొక్క గుర్తింపు గణనను ఈ సూత్రం ద్వారా గణిస్తామండి. ఏంటి సూత్రము? గుర్తింపు గణన ఈక్వల్స్ టు మొత్తము మైనస్ తప్పులు బై మొత్తము ఇంటూ 100. మొత్తము మైనస్ తప్పులు బై మొత్తము ఇంటూ 100, లేదా ఒప్పులు బై మొత్తము ఇంటూ 100. ఇదైనా ఇదైనా ఒకటేనండి. మొత్తం నుంచి తప్పులు తీసేస్తే వచ్చేది ఏంటండి? ఒప్పులు కదా. సో ఒప్పులు బై మొత్తము ఇంటూ 100 అన్నా, మొత్తము మైనస్ తప్పులు బై మొత్తము ఇంటూ 100 అన్నా ఒకటేనండి. సో సూత్రం అయితే మనకి గుర్తింపు గణనకు ఇది సూత్రము. సో మనకి క్వశ్చన్స్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడగొచ్చు? ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి టెట్ ఎగ్జామ్లో 150 మార్క్స్కి అంటే 150 ప్రశ్నలకి 120 సమాధాన ప్రశ్నలు చేశాడు. సో 120 మార్క్స్ వాడికి వచ్చాయి. అయితే మనకి గుర్తింపు గణన ఏంటి అని అడిగారండి. మొత్తం ఎంత అండి? 150. తప్పులు ఎంత? 30. మొత్తం ఒప్పులు ఎన్ని? 120. సో మనకి గుర్తింపు గణన యొక్క సూత్రం ఏంటి? ఒప్పులు బై మొత్తము ఇంటూ 100 అంతే కదా. ఒప్పులు బై మొత్తము ఇంటూ 100 లేదా మొత్తము మైనస్ తప్పులు బై మొత్తము ఇంటూ 100. సో ఈ సూత్రం ప్రకారము 150 మైనస్ 30 బై 150 ఇంటూ 100. సో 0 0 క్యాన్సిల్ చేసుకుంటే ఇక్కడ 120 బై 150 ఇంటూ 100 వేసుకున్నాం. సో 3 4 జ 12, 3 5 జ 15 క్యాన్సిల్ అయిపోతాయి. 5 20 జ 100 క్యాన్సిల్ అయిపోతుంది. 4 20 జ 80% అనేది మనకి ఆన్సర్ అనేది వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, దీనికి సంబంధించి ఇంకో క్వశ్చన్ ఒకసారి చూసుకుందాం. ఒక 15 ప్రశ్నలకు 12 సరైన సమాధానాలు ఇస్తే 3 తప్పులు ఇచ్చాడు. సో సూత్రం ఏంటండి? ఒప్పులు బై మొత్తము ఇంటూ 100 కదా. సో ఒప్పులు ఎన్ని ఇచ్చాడు? 12 ఇచ్చాడు. మొత్తం ఎంత? 15. 12 బై 15 ఇంటూ 100, 3 ఐదుల 3 నాలుల 5 ఇరవైల. సో 4 ఇంటూ 20 ఈక్వల్స్ టు 80%. సో ఈ విధంగా మనకి క్వశ్చన్స్ అడిగే అవకాశం అయితే ఉంది. సో నెక్స్ట్ మనం ఏం చూసుకుంటాము? పొదుపు గణన సూత్రం అండి. సో పొదుపు గణన అంటే ఏంటి, ఈ పొదుపు గణనకు సూత్రం ఏంటి మనము ఒకసారి తెలుసుకుందాము. స్మృతి ప్రక్రియలో ఐదవ సోపానాన్ని మనము పునరభ్యసనము లేదా పొదుపు గణనకు మనము వాడతామండి. ఈ స్మృతి ప్రక్రియలో ఈ పొదుపు పద్ధతి అనేది పునరభ్యసన కాలము ఇంతకు ముందు అభ్యసించడానికి పట్టిన కాలం కంటే మనకి తక్కువ ఉంటుంది. కాబట్టి దీన్ని మనము పొదుపు పద్ధతి అని కూడా అంటాము. సో దీనికి మనము ఏ సూత్రాన్ని వాడుతాము? అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100. ఏంటండి ఒకసారి సూత్రం మరొకసారి చూసుకోండి. పొదుపు గణనకు సూత్రం అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100. ఇది మనకి పొదుపు గణన యొక్క సూత్రం అండి. సో మనకి క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతారు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో? ఒక బిఎడ్ లేదా డిఎడ్ ఛాత్రోపాధ్యాయుడు మనోవిజ్ఞాన శాస్త్ర పుస్తకంలోని అంశాలను బిఎడ్ లేదా డిఎడ్ పబ్లిక్ పరీక్షలుగా అభ్యసించడానికి 60 గంటల సమయం పట్టింది. 2 సంవత్సరాల అనంతరం డిఎస్సి పరీక్షల మనోవిజ్ఞాన శాస్త్ర అంశాలను పునరభ్యసించడానికి 45 గంటలు పట్టింది. అతని పొదుపు గణన ఎంత? సో మనకి ఇక్కడ ఇది సూత్రం ఏంటండి? అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100 కదా. సో మొదటిసారి అభ్యసించడానికి పట్టిన సమయం ఎంత? 60 గంటలు ఇక్కడ ఇచ్చారు. సో చూసారా, 60 గంటలు. అలాగే పునరభ్యసనానికి అంటే మళ్ళీ చదవడానికి పట్టిన సమయం 45 గంటల్లోనే వాడు నేర్చుకున్నాడు. అయితే సూత్రం ఏంటి? అసలు ప్రయత్నాలు. అసలు ప్రయత్నాలు అంటే ఎంత? 60 మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు, రెండోసారి ఎంతలో నేర్చుకున్నాడు? 45 గంటల్లోనే నేర్చుకున్నాడు. బై అసలు ప్రయత్నాలు అంటే ఎంత? 60 ఇంటూ 100 అండి. సో మనకి ఈ 60 మైనస్ 45 బై 60 ఇంటూ 100ని 15/60 ఇంటూ 100గా రాసుకుంటాము. 0 0 క్యాన్సిల్ అయిపోతుంది మనకి.
సో 15 పదులు 150 బై 6 20% అనేది మనకి 25% అనేది మనకి ఆన్సర్ వస్తుంది. సో ఈ విధంగా మనము లెక్కలు అనేవి చేసుకోవాలి. ఈ విధంగా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ అయితే అడిగే అవకాశం ఉంది. సో ఇంకో క్వశ్చన్ మనం చూసుకుందాం. ఒక పద్యాన్ని 10 సార్లు చదివి నేర్చుకున్న నెల రోజుల తర్వాత అదే పద్యాన్ని 5 సార్లు చదివితే గుర్తుంది. అయితే పొదుపు గణన ఎంత? ఫస్ట్ టైము ఒక విద్యార్థి 10 సార్లు చదివి నేర్చుకున్నాడు. అదే ఒక నెల రోజుల తర్వాత అదే విద్యార్థి అదే పద్యాన్ని 5 సార్లు చదివితే గుర్తొచ్చేసింది. సో పొదుపు గణన ఎంత? సో సూత్రం ఏంటి? అసలు ప్రయత్నాలు అంటే 10, పునరభ్యసన ప్రయత్నాలు 5 బై అసలు ప్రయత్నాలు అంటే 10. మనం 10 పదుల 100, 10 - 5 into 10 equals to 50%, answer 50% వస్తుంది. సో ఈ విధంగా మనము ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనేవి చేసుకోవాల్సి ఉంటుందండి. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఈ విధంగా మనకి క్వశ్చన్స్ అయితే అడిగే అవకాశం ఉంది. అలాగే ప్రజ్ఞాలబ్ధి గురించి ఆల్రెడీ చేసేసాను. సైకాలజీ క్లాసెస్ మ్యాక్సిమం కంప్లీట్ చేసేసానండి. అలాగే ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి టెట్ అండ్ డిఎస్సికి మ్యాక్సిమం కంప్లీట్ చేసేస్తున్నాను. సో మీరు ఒకసారి చూసుకోవడం మాత్రమే లేటు. ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో అన్ని వీడియోస్ ప్లేలిస్టులు అనేవి నేను సెపరేట్గా ఉంచాను. సో ప్లేలిస్టులు చూసుకొని మీరు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మంచి స్కోర్ అనేది సాధిస్తారు ఫ్రెండ్స్. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.